మేడం, కొంచెం ముందు ముందు ఉండండి మేడం, కొంచెం ముందు ఉండండి. కాస్త కాస్త ముందు అన్న, ముందు పోయి, కొంచెం ముందు పోయి.
ఇంకా వెనక కానీ వెనక అంటే.
బండారు దామోదర్, బండారు ఇండస్ట్రీస్, నర్సంపేట. నన్ను మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నిన్న ప్రమాణ స్వీకారం చేశాను. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే మాధవరెడ్డి గారికి మరియు చైర్మన్ శ్రీనివాస్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. మా యొక్క రైస్ మిల్ అసోసియేషన్ గంధం నరేందర్, మాధవ్ శంకర్, ఇరుకుల వీరలింగం, దొడ్డ రవీందర్ అందరు వాళ్ళ యొక్క సహకారంతో నేను ప్రమాణ స్వీకారం చేశాను. మా రైస్ మిల్ అసోసియేషను మరియు మా యొక్క వైశ్య సంఘం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైతులకు గిట్టుబాటు ధర అందించే విధంగా తోడ్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను.